వలన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖజానా నష్టపోతుందని మన ప్రజలందరికీ తెలుసు. అలాంటి పథకం పెట్టడం వలన ప్రజలకు ఉపయోగం ఉందా లేదా ప్రజలే తెలుసుకోవాలి. రాజకీయ నాయకులు వాళ్ళ గెలుపు కోసం వారి పార్టీ ఎజెండాలో ఏదేదో ప్రకటిస్తారు. కానీ వారి జేబులో డబ్బులు ఎవరూ కూడా ఇవ్వరు. వాళ్ళు ఆస్తులు అమ్మేసి ప్రజలకి పెట్టరు. కానీ ప్రజలు గమనించాలి. ఫ్రీ బస్ ప్రయాణం మాకొద్దు అనేసి నినాదాలు ఆంధ్రప్రదేశ్లో రావాలి ప్రతి మహిళలో కూడా. ఇస్తే హాఫ్ ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ ఇమ్మనండి. ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్టీసీకి లాభాలు ఉండేటట్లుగా ఉంటాయి. ఈ ఫ్రీ బస్సు ప్రయాణం పెట్టడం ద్వారా రాబోయే ఐదు సంవత్సరాల్లో బస్సులు అనేవి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది కొనదు. ఈ ఐదు సంవత్సరాలుగా ఎన్ని బస్సులు కొత్త బస్సులని వేయడం జరిగిందో వాళ్ళ లెక్కలు తీసుకొని వస్తే చాలా దరిద్రమైన పరిస్థితుల్లో ఆర్టీసీ ఉందన్నది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికే అప్పుల్లో ఉన్న ఆర్టీసీని, గవర్నమెంట్ స్వాధీనంలో నడిపిస్తున్న ఆర్టీసీని ఫ్రీ బస్సు మహిళా ప్రయాణికులకని చెప్పడం ద్వారా ఇంకా లోతట్టు అప్పుల్లోనికి తోసేసి మన నిత్యావసర సరుకులు, ప్రజా జీవన వైఖరిని అంతటినీ కూడా పూర్తిగా మార్చేయడం జరుగుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇలాంటి పథకాలని వ్యతిరేకించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముందుకొచ్చి మాకు ఫ్రీ బస్సు ప్రయాణం వద్దు, ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ ఇవ్వండి, చదువుతున్న విద్యార్థులకు ఫ్రీ బస్సు పూర్తి స్థాయిలో అమలు చేయండి అనేసి మనం నినాదాలు తెలియజేయవలసిన అవసరం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అవేర్నెస్ లేకపోతే ఈ రాజకీయ పార్టీలు ఏం చేస్తాయో తెలియదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా గమనించండి. పెట్రోల్ రేట్లు తగ్గిస్తామని హామీలు ఇస్తారా? జిఎస్టీ రేట్ ఆఫ్ ట్యాక్సులు తగ్గిస్తామని హామీలు ఇస్తారా? నిత్యావసర సరుకుల రేట్లు తగ్గిస్తామని హామీలు ఇస్తారా? వీటిపై వారి దృష్టి ఉండదు. ఇలా పనికి మాలిన ఉచితాలని కొన్ని ప్రకటించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల్లోనికి లాగేస్తారు. కాబట్టి రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత పెట్రోల్ రేట్లు రెండు వందలు మూడు వందలు పెరగవచ్చు. నిత్యావసర సరుకులు మనం కొనడానికి కూడా వీలు లేని పరిస్థితిలోనికి నెట్టేయవచ్చు. కాబట్టి మీరందరూ కూడా గమనించి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలను, ఇరవై ఐదు మంది ఎంపీలను మీ యొక్క హామీలు నెరవేర్చడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుల పాలు చేయకుండా మీ యొక్క ఆస్తులు అమ్మేసి ఈ యొక్క హామీలన్నింటినీ కూడా నెరవేర్చండి. ఆంధ్రప్రదేశ్లో అప్పుల్లోనికి వెళ్తే మేము ఒప్పుకునేదే లేదు. ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేయడానికి మీ పార్టీలు ఇలాంటి ఉచితాలను ప్రకటిస్తే వాటిని నెరవేర్చడానికి మీ యొక్క ఆస్తులను అమ్మేసైనా నెరవేర్చే ప్రక్రియను మీరు స్టార్ట్ చేయాలనేసి వారికి నినా.